ఈరోజు గుడి పేరే అమ్మవారు నవదుర్గామాత గుడిలో అమ్మా భగవాన్ సంస్థ ద్వారా కలశ పూజలు జరుపుతున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కలశ పూజలో పాల్గొని అందరూ వారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందాలని అమ్మా భగవాన్ సేవా సమితి ద్వారా ఈ కార్యక్రమం జరుపుతున్నాము. అయితే ఇక్కడ ఏకత్వం అనే ఒక స్థితిని తీసుకురావడానికి, అంటే అన్ని దేవీ దేవతలు భగవతి భగవానులుగా అనుగ్రహాన్ని ఇవ్వడానికి కోసము అమ్మవారి దేవాలయాలలో చేస్తున్నాము. ఈరోజు ఈ అమ్మవారి దేవాలయంలో చేస్తున్నాము. కాబట్టి ఇక్కడ కార్యక్రమం అన్నీ జరుగుతున్నాయి జీ. అందరం హాయిగా ఆనందంగా చాలా అద్భుతంగా కలశ పూజలు జరుగుతున్నాయి.
నమస్తే, అమ్మ భగవాన్ శరణం. ఈరోజు నవదుర్గామాత దుబ్బ టెంపుల్లో 108 కలశాలతో ప్రారంభించినటువంటి ఈ కలశ పూజలు ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో 108 కలశాలు ప్రారంభమైనాయి. మరి ఇంత మంచి ఈ దుబ్బ గ్రామ ఏరియా ప్రజలందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పాల్గొనడం అనేది వాళ్ళ జీవితాల్లో మార్పు. కలశం అంటేనే పవర్. కలశం లోపల అమ్మ నిండి ఉంటారు కాబట్టి ఆ కలశం యొక్క శక్తి, అమ్మ శక్తి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇంత మంచి కార్యక్రమము మన నిజామాబాద్ జిల్లాలో దుబ్బ ప్రాంతంలో నడుపుకోవడం వల్ల వీరి లోపల ఉన్నటువంటి చైతన్యం పూర్తిగా ఎక్కువైపోతుంది. కాబట్టి అచేతనమైన మనసుపై చేతనమైన మనసు పూర్తిగా నిండిపోతుంది. కాబట్టి వాళ్ళ లోపల ఉన్నటువంటి కోరికలు చాలా ఉంటాయి. ప్రతి మనిషికి దుఃఖం ఉంటుంది. ఆ దుఃఖము తొలగిపోయి ఆనంద స్థితిని, ఏకత్వ స్థితిని, ప్రేమ స్థితిని ఇవ్వాలని ఈ కలశాల ద్వారా కూడా ఈ అమ్మ జన్మదిన సందర్భంగా ఆగస్టు 15 అమ్మ జన్మదిన సందర్భంగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో 108 కలశాలతో ప్రారంభించడం. ఇంకా ఆగస్టు 15 వరకు చేసి చివరికి అమ్మ భగవాన్ నిజామాబాద్ కల్కి టెంపుల్లో 1008 కలశాలతో పూర్తి చేయాలని సంకల్పం. Thank you. అమ్మ భగవాన్.
నమస్కారం. నవదుర్గా మాతాకి జై, నవదుర్గా మాతాకి జై. గృహస్థ గ్రామంని అందరినీ చల్లగా సౌభాగ్యంగా మా అమ్మవారు చూడాలని కోరుకుంటున్నాం. మీ భక్తులంతా వచ్చిన ధన్యవాదాలు, మీకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మరి కలశ పూజ జరిగినందుకు బాగా సంతోషం అనిపిస్తుంది. అమ్మకు బాగా సంతోషం అయిపోయింది. ఎల్లప్పుడూ ఇట్లనే కలగాలని కోరుకుంటున్నాను. ఈ మా గ్రామం అంతా చల్లగా సౌభాగ్యంగా చూడాల మా అమ్మ కలికి భవాను భగవానుడు. జై భవానీ మాతాకి జై.